హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను makerBazar నుంచి కొన్ని ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ అయితే తెప్పించాను. చూడండి, వీటినైతే ఈ వీడియోలో మనం Unboxing చేద్దాం. ఇదేంది? చూడండి చూడండి లిథియం అయాన్ బ్యాటరీస్ ఫోరు. ఇదైతే ఎయిటీన్ హండ్రెడ్ ఎంఏహెచ్. చూడండి, వీటితో చాలా ప్రాజెక్ట్స్ చేయొచ్చు. వీటితో ప్రాజెక్ట్స్ తర్వాత వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ఇవైతే రీఛార్జబుల్ బ్యాటరీస్. ఇదిగోండి, వీటికి ఛార్జ్ చేసుకోవడానికి ఇదిగోండి లిథియం అయాన్ బ్యాటరీ ఛార్జరు
ఏయ్ ఒరేయ్ ఇప్పుడు.
అండి. ఇదే లిథియం అయాన్ బ్యాటరీ ఛార్జరు. ఒక్కసారి దీనికి బ్యాటరీ అయిపోతే మళ్ళీ పడేసే పని లేకుండా వీటితో ఛార్జింగ్ చేసుకోవచ్చు. చూడండి, ఇదిగోండి లిథియం అయాన్ బ్యాటరీ ఛార్జరు. పెట్టాలో చూద్దాం. ఇదిగోండి, ఇక్కడ లైట్ ఆన్ అయింది. ఇదిగోండి, ఇలా వీటికి ఛార్జింగ్ చేసుకోవాలి. దీంట్లో ఛార్జింగ్ ఉంటే ఇదిగోండి ఇలా లైట్ వెలుగుతుంది. ఇదిగోండి, చా బ్యాటరీ తీసేయంగానే లైట్ ఆఫ్ అయిపోతుంది. లైట్ ఎప్పుడైతే వెలగదో వీటిలో ఛార్జింగ్ అయితే అప్పుడు అయిపోయింది అనమాట. మళ్ళీ ఛార్జింగ్ ఎక్కితే దీంట్లో లైట్ వస్తుంది. దీంతో ప్రాజెక్ట్స్ అయితే తర్వాత వీడియోస్లో చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.